ఇక రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాల నాయకులు హైదరాబాద్లో సిఎస్ రామకృష్ణారావును కలిశారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. ఐదవ DA, పది నెలల DA బకాయిలు సహా మొత్తం పది డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. అలాగే ఉద్యోగుల దీర్ఘకాల సమస్యలకు పరిష్కారం చూపాలని విన్నవించారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా విద్యలో పలు సంస్కరణలు చేయాలని ప్రభుత్వాన్ని State Teachers Union Telangana State S T U T S రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం పార్వతిరెడ్డి, జి సదానందం గౌడ్ కోరారు. స్కూల్ విద్యలో నమోదు, నాణ్యత, నవ్యత పేరుతో ఎస్టీయూటీఎస్ ఆధ్వర్యంలో రెండు రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించారు. ఉపాధ్యాయులు అనుభవాలతో రూపొందించిన సంస్కరణలను ప్రతిపాదనల సంపుటిని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామారావుకు అందించారు. రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్కే రామకృష్ణారావును టీజీఓ సంఘం కోరింది. ఈ మేరకు ఆయన్ను సచివాలయంలో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ నేతృత్వంలో కలిసి వినతి పత్రం అందజేశారు. పదహారు నెలలుగా C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, అధికారులను కలిసినా ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదని తెలిపారు. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను వెంటనే విడుదల చేయాలని కోరారు. పెండింగ్లో ఉన్న పదివేల కోట్ల బిల్లులను వెంటనే విడుదల చేయాలని సూచించారు. ఈ నెలలోనే ఉద్యోగుల సాధారణ బదిలీలు చేపట్టాలని తెలిపారు. సమయానికి డిపిసి ఏర్పాటు చేసి ఉద్యోగోన్నతులను కల్పించాలని పేర్కొన్నారు. PRC నివేదికను ప్రభుత్వం తెప్పించుకొని యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ను అమలు చేయాలని తెలిపారు. ఉద్యోగులకు ఆరోగ్య పథకాన్ని వెంటనే అమలు చేయాలని వివరించారు. త్రీ వన్ సెవెన్ జీవో బాధ్యుల బదిలీల కోసం సూపర్ న్యూమరరీ పోస్టులను సృష్టించి స్థానికత కోల్పోయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులను వారి సొంత జిల్లా జోన్కు కేటాయించాలని కోరారు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీజీఓ అసోసియేషన్ అధ్యక్షులు బి శ్యామ్, కోశాధికారి ఉపేందర్ రెడ్డి, నాయకులు నరహరి, దీపారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, లక్ష్మణ్ గౌడ్, శ్రీనివాసమూర్తి, వెంకటేశ్వర్లు, కృష్ణ యాదవ్, రామారావు, వినోద్ కుమార్, శ్రీనేష్ కుమార్, నిరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారండి.